ఏమైంది? నేను తెమ్మన్న పైసలు తెచ్చినవా లేదా?
పైసలు ఏమన్నా చెట్ల కాస్తున్నాయా తెమ్మనగానే తీసుకురావడానికి?
భూమి మీద మొగ పుట్టువాడు పుట్టినవు, రూపాయి పనిచేయ శాత కాదు, రూపాయి అప్పు తీసుకురావడానికి శాత కాదు. తూ నీ బతుకు.
ఏందే బాగా మాట్లాడుతున్నావు నువ్వు? మీ అవ్వగారింటికి వచ్చి కట్టల కట్ట తీసుకొచ్చి ఇచ్చినట్టు
అబ్బ కొడుకా, నేను గట్ల తీసుకత్తే నువ్వేడాగుతుంటివి.
కదా. నోరు మూసుకొని ఉండు.
ఆ గిట్ల నా నోరు మూయించే గిక్కడ దాకా తీసుకొచ్చినావు.
ఏమండి, మన ఇంటి పక్క పొంటి గరితిక లేదా? అది దాని మొగన్ని రోజు ఆడిపోసుకుంటుందట, అందరు అనుకుంటారు.
గవన్ నీకెందుకే ఇప్పుడు? నీకు అవసరం అవన్నీ? ఇంట్లో చక్కగా పని చూసుకో.
అయ్యో, గంతగానం కోపానికి రావర్తివి, మన వాడకొట్టళ్ళు అనుకుంటారని అని అన్నా.
మన వాడకట్టలు పని పాట లేకుండా మాట్లాడుకుంటారు. అయినా నీకన్నా సిగ్గులేదా? ఇంకో గురించి నీకెందుకే? మనదే చక్కగా లేనప్పుడు ఇంకో గురించి ఎందుకే మనకు పెళ్ళమా?
అబ్బా, పొద్దు పొద్దుగాల నీ నోట్లే నా నోరు పెట్టుడు నాది తప్పు. దా జల్దీ అన్నం తిని పొలం కాడికి పోయేది ఉన్నది.
ఇదే పెద్ద. ఏమైంది రాజు, నీ పెళ్ళం రోజు నేను తిడుతూనే ఉంటది.
ఏం చెప్పమంటారా మా గోస, చేద్దామంటేనేమో పని లేదు, చేతుల రూపాయి లేదు. నా పెళ్ళాం కోరికలేమో పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక మరి లొల్లిగమ్మంటే కాదా?
మరి నాతోటి మిడిల బియ్యం బత్త వస్తావురా?
అబ్బో నేను రానురా, అసలే నాకు పిల్లలు కాలే, అక్కడ ఓటు ఏమై ఓటు అయిందను, ఇక నా పని కథమే.
ఏం రారా, నేను తీసుకపోతే నీకెందుకు?
నీకోసం వాడ కట్టంత ఎతుకుతానా, ఇక్కడ పెట్టిన మా దుకాణము. వచ్చినా నీకు సిగ్గు లేకున్నా ముచ్చట పెట్టడానికి ఆయన కన్ను ఉండాలి. భూమి మీద మంచి మంచోళ్ళు పోతారు, మీకెందుకు అత్తలేదో. మీ బతుకులు జడ, మీ బతుకులు జడ.
అరే రాజు, ఇంతవరకు నా పిల్ల నన్నే తిట్టలేదు, కానీ నీ పిల్లం నన్ను పొట్టు పొట్టు తిడతానురా. నీ సోపతద్దు కథద్దు, నీ బిక్తానా?
ఏందే గట్ల చూస్తున్నావు, తింటావా ఏంది?
పని లేదు పాట లేదు, ముచ్చట్లంటే జత్తావు నీ నాడా.
అత్తురనే
అబ్బా అయ్యా,
ఏమైంది? ఎందుకు గంతగానం మొత్తుకొని పాడైతాన్నావు?
అబ్బా ఏం చెప్పాలి నా బాధ, ఒక్క పక్క గుంజుతుంది.
నేను చెప్తున్నావా నువ్వు ఆ బియ్యం బత్తాలు ఎత్తే పనికి పోకంటే పోతివి.
అమ్మా ఎందుకంటాను?
పైసలు బాగా వస్తాయని ఆ బియ్యం బత్తాలు ఎత్తే పనికి పోతివి. ఇప్పుడు బుడ్డ దిగే మంచిగా అయిందా?
అబ్బో వశపడతలేదు అబ్బా.
ఇప్పుడు ఎందుకు కొడతాను? ఆపరేషన్ చేస్తారు కదా.
ఆపరేషన్ చేస్తారు కానీ కుట్టూసిపోతే.
ఆపరేషన్ చేస్తేనే కాళ్ళు కాలిన పిల్లి లెక్క ఇటు అటు తిరుక్కుంటా ఒక్క కాడు ఉంటావు.
అబ్బో అవ్వ, ఏం చెప్పాలి నా బాధ. నువ్వెక్కడ దొరకలేవు నా పిల్లవా. నా బాధ నాకు కూడా. అమ్మా
ఏమైందిరా సాయి గట్ల నడుతున్నావు? దొడ్డికి పెడుతుందా? దొడ్డికి పెడుతుందా?
దొడ్డికెక్కెళ్ళా నా బాధ నీకేం చెప్పాలి? అబ్బా
ఏమైంది?
ఏం చెప్పాలా నా బాధ. పూట దిగిందిరా, పూట దిగిందిరా.
అగో బుడ్డ దిగిందా? ఇట్లరా
అబ్బా ఏం చెప్పాలా నా బాధ. నా పిల్లం అంతటి పనికి వేనా మిల్లు పనికి. అవ్వ మిల్లు పరకరా ఒక్క బత్తెత్త పోయి మూడు బత్తలు ఎత్తిన దెబ్బకెప్పుడు దిగింది, దెబ్బకెప్పుడు దిగింది.
మరి దవాఖానలో చూపించుకోరా. లేట్ చేస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్న పోతాయి, అన్నీ పోతాయి. నీ ఇష్టం మరి, నేను చెప్పేది చెప్తున్నా.
నీ అవ్వ అందరు చెప్పటోళ్ళే, నా తెలియదు హాస్పిటల్ పోవడానికి. వీడు వచ్చి చెప్తారు పోటుగాడు, అసలు నాకు కిందంతా కాలుతున్నట్టే.
గీడ కూర్చుండి ఏం చేస్తాను? నీ దోస్తుగాడు సాయిగాంతో పనికి పోతే పైసలు ఎక్కువ రావా?
అక్కడికి పోతే నా పని కూడా అయిపోతుంది.
నీకేమైతుంది, బండలెక్కున్నావు.
కొండలు లెక్కున్న సాయి గాని బండలే వలిగిపోయినాయి, బండలే వలిగిపోయినాయి. ఇక ఆడికి పోతే నా చూసిపోతాయి.
కొండలేంది పలుగుడేంది ఏం ఊసిపోతాయి?
ఎట్లా చెప్పానే నీకు, మొన్న సాయిగాడు బియ్యం బత్తలు ఎత్తపోతానికి బుడ్డ దిగిందట, ఆపరేషన్ కూడా చేసిర్రు, కుట్లు ఆయన ఊసిపోయినాయి.
అయ్యో
ఇప్పుడు చెప్పు, మనకు పెళ్ళయి సంవత్సరం కూడా కాలే.
ఈ వారికే మనకు పిల్లలు అయితలేరు. చెప్పు మరే, ఆ పనిగా పొమ్మంటావా?
అది కాదు, ఆయనకేదో అట్లయిందని నీకు కూడా అట్లనే అవుతుందా?
అబ్బా, నీకు నేను గిన్నె చెప్పినా అయినా కూడా అదే పనికోవనా?
మరి ఆ పనికి పోతే పైసలు బాగత్తాయి, ఏమెరక నీకు?
అక్కడ బాగా మంది బుడ్డ దిగిన వాళ్ళు ఉన్నారు, బుడ్డ దిగిన వాళ్ళు ఉన్నారు. పోనా మరే?
ఏ గవన్నీ నాకు చెప్పకు, మంచిగా పనికి పోయి చక్కగా పైసలు తీసుకురా.
అవ్వా, ఈ కట్టం పానుకు రావద్దు, కుచ్చుకపోతాను.
ఊకో ఓర్చుకో. ఈ ప్రపంచం మీద ఎవ్వరికి బుడ్డ దిగలేదా? నీకు ఒక్కనికే బుడ్డ దిగిందా?
ఇగో అను, నా కోపం తెప్పేకు. ఎవరికైనా గర్భవతి నా కుట్లు ఊసిపోయి. ఇల్లు
అవునే అను, నీ మొగానికి బుడ్డది కుట్లు వలిగినాయట కదా, బుడ్డది కుట్లు వలిగినాయట కదా. అంటే నేను అంటలేనే, మన ఆడకట్టోళ్ళు అందరూ అంటారు.
అవునక్క దిగింది, ఆపరేషన్ చేసిర్రు, మళ్ళా కుట్లు వలిగినాయి.
ఏం కాదే, నాకు తెలిసిన ఓ స్వామీజీ ఉన్నాడు, ఆయన దగ్గరికి పోతే మొత్తం కవర్ అయిపోతుంది.
అవునా అక్క? అయితే రేపు పొద్దుగాలనే పోతాం.
సరేనే, మరి నేను పోతానా?
మంచి పాట చెప్పినావు. నేను చక్రమయ్యా. ఆ దొంగ ముఖం మాటలేని అట్టే ఎక్కడ తీసుకపోతుంది. ఇప్పుడేమో గిట్లా నీ దొంగ మొక్కన్నారా, నువ్వే పట్టేనే అద్దరికి ఎక్కడ తీసుకపోతుంది. ఇప్పుడు నీ కళ్ళ చలవడయా? బుడ్డ దిగిందని ఆపరేషన్ చేయించుకుంటే కుట్లు వలిగినాయి, కుట్లు పోయినాయి, అక్కడికి పోతే కుట్లు వలిగినాయి. అమ్మా,
అగో అను, నేను అన్న కాడికి పోయినవానే, అంత మంచి జరిగిందా?
ఒసే దొంగ ముఖం దాన్న, ఒసే పెంట మొహం దాన్న, నువ్వు అన్నకాడికి మేము పోతే అసలు ఏం జరిగిందో తెలుసా అని.
అంటే ఇప్పుడు నీకు ఆరా?
అరే మొత్తం తీసేసిరా మామ, తిరిగి కారణం నీ పిల్లే. కుట్లు లేవు.
నీకు ఎందుకు ఇవన్నీ ముచ్చట్లా? నడు.
అది
చూసిర్రా, ఉన్నదిలే ఉంచుకున్నదిలే, గుడ్లు లేవు ఏమి లేవు.
hi, welcome to KK movies YouTube channel.
hi friends,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, గట్టి కొట్టాలే.
పక్క పోటీ గట్టున్న దాన్ని గట్టి కొట్టుర్రి.
Thank you.